Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాం. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ ప్రవక్త జెరుబ్బాబెలు అనే నాయకునితో మాట్లాడుతా ఉన్నాడు. ఆయన మందిరాన్ని కట్టాలని ఆశపడుతా ఉన్నాడు. కానీ జెరుబ్బాబెలుకు అనేకమైన ఆటంకములు ఉన్నాయి. సమాజంలో ఆటంకము, రాజరికం నుంచి ఆటంకములు. ఈ వంత ఒత్తిడిలో దేవుని మందిరానికి కట్టడానికి ఆయన నిర్ణయించుకుని ముందుకెళ్తా ఉన్నాడు. అయితే దేవుని వాక్యము జెరుబ్బాబెలుతో చెప్తా ఉంది, శక్తి చేతనైనను బలం చేతనైనను ఈ బలం చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆమేన్. నీ శక్తి వల్ల కాదు, నీ సామర్థ్యం వల్ల కాదు, నీ బలం చేత కాదు, కానీ నా ఆత్మ ద్వారా కార్యాలు జరుగుతాయి అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఒక మందిరం కట్టబడము అది దేవుని ఆత్మ ద్వారా జరిగే కార్యమే. మనిషి జ్ఞానం వల్ల, బలం వల్ల, శక్తి వల్ల జరిగే కార్యం కాదు. ఒక కుటుంబం కట్టబడాలన్నా, నీ జీవితం బాగుండాలన్నా దేవుని ఆత్మ కార్యం జరగాలి. హల్లెలూయా కదండి. సమాజంలో ఒక బలమైన కార్యం జరగాలి, దేశంలో ఒక బలమైన కార్యం జరగాలి. మనిషికి శక్తికి మించిన కార్యాలు జరగాలంటే అది దేవుని ఆత్మ ద్వారానే సాధ్యము. హల్లెలూయా. మరి ఈరోజు వాక్యం వింటున్న నీకు జీవితంలో కూడా ఏదన్నా గొప్ప పర్వతం లాంటి సమస్య ఉన్నదేమో, ఏదన్నా కార్యం చేయాలనుకుంటున్నావేమో, ప్రభు కోసం ఏదన్నా ఒక గొప్ప కార్యం చేయాలని తలస్తా ఉన్నావేమో, అయితే శక్తి చేత కాదు, బలము చేత కాదు, దేవుని ఆత్మ ద్వారా దేవుడు కార్యములు చేయబోతా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. మనం ఏం చేయాలంటే ప్రభు మీద ఆధారపడాలి, దేవుని ఆత్మ మీద ఆధారపడాలి. దేవుని ఆత్మ కార్యములకు మన జీవితంలో అవకాశం ఇవ్వాలి. ప్రభువుకు ప్రార్థన చేస్తూ, ప్రభువా నా శక్తికి మించినది ఇది, నేను చేయలేను, నా జ్ఞానముకు మించినది, అయితే నీ ఆత్మ కార్యం ద్వారా దీన్ని జరిగించు. నా బలముకు మించిన కార్యాలున్నాయి, నీ ఆత్మ కార్యం ఇక్కడ జరిగించు అని మనం ప్రార్థన చేయగలిగితే దేవుని కార్యాలు మన జీవితంలో చూస్తాము. పరిశుద్ధాత్మ కార్యాలు మన కుటుంబ జీవితంలో, సమాజంలో, మన మందిరంలో చూస్తాము. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా జీవితాల్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి. మేము పోరాడుచు నీకోసం సాక్షిగా జీవించు ఏదన్నా ఒక గొప్ప కార్యం ప్రభు కోసం చేయాలని ఆశపడతా ఉన్నాం. అయితే ప్రభా, ఇది మా శక్తికి మించినది, మా బలమునకు మించినది. ప్రభా, నీ ఆత్మ కార్యం ఇక్కడ జరిగించి గొప్ప కార్యములు, ఘనమైన కార్యములు జరిగించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.